అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది పండుగ జరుపుకోవడం జరుగుతుంది. పవిత్రమైన ఉగాది పండుగ రోజు పూజాగదిలో కొన్ని వస్తువులు కనుక పెట్టుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా చాలా శుభప్రదంగా జరుగుతుంది. ఉగాది పండుగ రోజు మనము పూజాగదిలో ఏ వస్తువులను పెట్టుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఉగాది రోజున ఉదయమే తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజాగదిని కూడా శుభ్రం చేయాలి. ఇంట్లో ప్రతి మూలలా పసుపు కలిపిన నీటిని చల్లాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఉగాది రోజున పూజ చేసేటప్పుడు పూజాగదిలో దేవుని పటాల ముందు ఒక రాగి చెంబులో నిండుగా నీరు పోసి ఉంచాలి. పూజాగదిలో రాగి చెంబులో నీరు ఉంచటం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా చేయటం వల్ల దేవతల యొక్క ఆశీర్వాదము తప్పకుండా కలుగుతుంది. పూజ మొత్తము పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ తీసుకోవాలి. ఈ సంవత్సరము ఉగాది పండగ మంగళవారం రోజు వచ్చింది. మంగళవారము ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైన రోజు. ఆంజనేయ స్వామికి శ్రీరాముడు అంటే ఎంతో భక్తి. అందువలన ఉగాది పండగ రోజు పూజ చేసుకునేటప్పుడు మనసులో శ్రీరామ అని శ్రీరామనామాన్ని జపించాలి. ఎవరైతే ఇలా శ్రీరామనామాన్ని జపిస్తూ ఉగాది పండుగ రోజు పూజ చేసుకుంటారో వారి మీద ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహము అలాగే శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహము కూడా ఉంటాయి. వారి యొక్క జీవితము ఆనందంగా సాగిపోతుంది. ధనాన్ని ఆకర్షించటంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. హనుమంతునికి ఇష్టమైన తమలపాకులను తీసుకొని వాటిపైన పసుపుతో కానీ గంధంతో కానీ శ్రీరామ అని రాసి పూజాగదిలో పెట్టి పూజ చేయాలి. ఇలా చేసినట్లయితే రాముల వారి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఈ పూజ చేసిన తమలపాకులను పూజానంతరము తీసుకుని వెళ్ళి మనం డబ్బు పెట్టుకునే బీరువాలో కానీ లేదైనా పర్సులో కానీ పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షము తప్పకుండా కలుగుతుంది. ఉగాది రోజున పసుపు కలిపిన అక్షింతలను పూజా గదిలో పెట్టుకోవాలి. పూజానంతరము ఈ అక్షింతలను కుటుంబ సభ్యులందరూ కూడా తల మీద వేసుకోవాలి. ఉగాది పండుగ రోజు ఇంట్లోకి తాబేలు విగ్రహాన్ని తీసుకొచ్చి పూజాగదిలో ఉత్తర దిశలో పెట్టుకోవాలి. పూజాగదిలో తాబేలు గనక ఉన్నట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కుంకుమ అంటే సర్వదేవతలకు చాలా ఇష్టము. కుంకుమకు దేవతల యొక్క శక్తి ఉంటుంది. కాబట్టి ఉగాది రోజున పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా కుంకుమను బొట్టుగా పెట్టుకోవాలి. అలా గనక బొట్టు పెట్టుకొని పూజ చేసినట్లయితే దేవతల యొక్క ఆశీర్వాదము తప్పకుండా లభిస్తుంది. స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేసినట్లయితే వారి యొక్క సౌభాగ్యము పది కాలాల పాటు చల్లగా ఉంటుంది. సౌభాగ్యవతులుగా చిరకాలము జీవిస్తారు.
రావి చెట్టులో మహావిష్ణువు కొలువై ఉంటాడు. అందువలన రావి చెట్టును మనం పూజ చేస్తూ ఉంటాము. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఉగాది రోజున ఒక రావి ఆకును తీసుకొని పూజా గదిలో దేవుని ముందు ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ రావి ఆకును మనము డబ్బు పెట్టుకునే బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టుకోవాలి. ఇలా కనుక చేసినట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలిగి ఇంట్లో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఉగాది పండుగ రోజు పూజ చేసుకోవటానికి ముందు తప్పనిసరిగా పూజాగది ముందు శుభ్రం చేసి ముగ్గును వెయ్యాలి. చాలామంది పూజ చేసుకునేటప్పుడు పూజా గదిలో ముగ్గు వెయ్యరు, కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. ప్రతిరోజు పూజ చేసుకునే ముందు పూజాగదిని శుభ్రం చేసుకొని తప్పకుండా ముగ్గును వేసుకోవాలి. మనము ప్రతిరోజు దీపారాధన చేయటానికి సాధారణంగా నువ్వుల నూనె ఉపయోగిస్తూ ఉంటాము. కానీ ఉగాది పండుగ రోజు మాత్రము దీపారాధన చేసేటప్పుడు ఆవు నేతితో దీపారాధన చేసినట్లయితే చాలా మంచిది. ఉగాది పండుగ రోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేసినట్లయితే అప్పుల బాధలన్నీ తొలగిపోవడమే కాకుండా భార్యాభర్తల మధ్య ఏర్పడిన గొడవలు కూడా తొలగిపోతాయి. సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టము. అందువలన ఉగాది పండుగ రోజు కొబ్బరికాయను అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేసిన తర్వాత ఆ కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి ఇంటి ముందు వేలాడదీయాలి. ఇలా కనుక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఉగాది రోజున సన్నజాజి పూలతో దేవుడిని పూజించినట్లయితే వివాహం కాని వారికి వివాహ యోగం కలుగుతుంది. గన్నేరు పూలతో దేవుడిని పూజించినట్లయితే చేసే పనుల్లో విజయాలు లభిస్తాయి. మనం ఎప్పుడైనా దేవుడికి పూజ చేసేటప్పుడు మాలగట్టిన పూలతో పూజ చేయాలి. అంటే పూజా గదిలో ఉన్న దేవుని ఫోటోలకు పూలమాలను వేసి పూజ చేయాలి. విడిపూలతో పూజ చేసే కంటే పూలమాలతో పూజ చేసినట్లయితే తప్పకుండా దేవుని అనుగ్రహము తొందరగా కలుగుతుంది. గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావించటం జరుగుతుంది. ఉగాది రోజు ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకున్నట్లయితే ఇంటి మీద ఉన్న చెడు ప్రభావము అంతా పోతుంది. కుటుంబ సభ్యుల మీద ఉన్న దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి ఏర్పడిన అనారోగ్య సమస్యలు, ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు, నరదిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. గోవు యొక్క ప్రతి శరీర భాగంలో దేవతామూర్తులు కొలువై ఉంటారు. ఉగాది రోజున గోవుతోక నిమిరి గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే ముక్కోటి దేవతల అనుగ్రహము లభిస్తుంది. ఉగాది రోజు ఇంటి ప్రధాన ద్వారం మీద పసుపు లేదా గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి పూజించాలి. ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ గుర్తు ఉన్నట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. ఉగాది పండగ రోజు పైన చెప్పిన నియమాలన్నీ కూడా పాటించి పూజ కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఇంట్లో ఎప్పుడూ కూడా సిరి సంపదలు విల్లి విరుస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.